ముదురు బెండకాయలను ఎలా ఉపయోగించాలి?
చిన్న ముక్కలుగా కోసి ఉప్పు వేసి ఎండబెట్టాలి. తర్వాత నూనెలో వేయించి తింటే కరకరలాడుతూ చాలా బాగుంటాయి.
ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగాలంటే ఏం చెయ్యాలి?
వేయించేటప్పుడు కొంచెం పాలు పోయాలి.
వండిన తరువాత బీట్రూట్ రంగు మారిపోకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి?
ఉడుకుతుండగా కూరలో చిన్న అల్లం ముక్క వేయాలి.
మాంసం త్వరగా మెత్తబడాలంటే ఏం చెయ్యాలి?
కొద్దిగా మజ్జిగ వేసి వండితే త్వరగా మెత్తగా ఉడుకుతుంది. లేదా మాంసంలో పచ్చి మామిడి ఆకులు లేదా చిటికెడు తినే సోడా వేయాలి.
ఇడ్లీలు మెత్తగా రావాలంటే ఏం చెయ్యాలి?
రవ్వతో పాటు అన్నం వేసి రుబ్బి ఆరు గంటల తర్వాత ఇడ్లీ తయారు చేస్తే తెల్లగా ఉంటాయి. అంతేకాకుండా ఇడ్లీ పిండిలో ఒక చెంచా మంచి నూనె వేసి కలిపితే ఇడ్లీలు మెత్తగా ఉంటాయి.